బిగ్ బ్రేకింగ్ విశాఖజిల్లారురల్ Chinagadili Tehsildar రమణయ్య దారుణ హత్య. తహసీల్దార్ పై ఇనుప రాడ్డుతో దాడి చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. వాచ్ మాన్ చూసి గట్టిగా కేకలు వేయడంతో పరారైన దుండగులు. దీంతో అక్కడికక్కడే కుప్పకూలిన తహశీల్దార్ రమణయ్య. మధురవాడ కొమ్మాదిలోని తహసీల్దార్ నివాసం ఉండే అపార్ట్మెంట్ వద్ద ఘటన. ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తహసీల్దార్ రమణయ్య మృతి. ఘటన స్థలానికి సందర్శించి దర్యాప్తు చేస్తున్న విశాఖ సిపి, జాయింట్ సిపి, డీసీపీ case నమోదు చేసి నిందితుల కోసం ప్రత్యేక బృందాలు గాలింపు చేపట్టిన పోలీసులు. ఎన్నికల కమిషన్ ఆదేశాలతో ఇటీవలే విశాఖ జిల్లా నుంచి విజయనగరం జిల్లాకు బదిలీ అయిన తహసీల్దార్ మధురవాడ కొమ్మాది ఎన్జీపీఎల్ థియేటర్ వెనుక చరణ్ కాస్ట్రాల్ అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్న తహసీల్దార్ నానాపల్లి రమణయ్య నలుగురు గుర్తు తెలియని వ్యక్తులు చొరబడి అతనిపై ఇనుప రాడ్లతో తీవ్రంగా దాడి చేశారు. ఇటీవలే రూరల్ నుండి ఎన్నికల నేపథ్యంలో విజయనగరం జిల్లాకు బదిలీ అయ్యారు. ఇంతలోనే ఈ అనుకోని ఘటన చోటు చేసుకుంది. అతను తలపై తీవ్రంగా గాయాలు కావడంతో ఒక్కసారిగా తహసీల్దార్ కుప్పకూలిపడిపోయారు. వాచ్ మాన్ గట్టిగా కేకలు వేయడంతో ఆ నలుగురు దుండగులు పరారయ్యారు. తహసీల్దారును ప్రైవేటు ఆస్పత్రికి తరలించారు. సమాచారం అందుకున్న స్థానిక పోలీసులు సంఘటన స్థలానికి చేరుకున్నారు. నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. సీసీ కెమెరాల ద్వారా అన్వేషణ కొనసాగుతుంది. ఘటన స్థలానికి వచ్చిన సిపి, జాయింట్ సిపి, డీసీపీ సంఘటన స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. రూరల్ తహసీల్దార్గా ఉన్నప్పుడు నిక్కచ్చిగా అధికార విధులు నిర్వహించే రమణయ్య భూభాకసులకు కళ్లెం వేయడంలో గుర్తింపు ఉన్న అధికారిగా పేరు ఉంది. దీనిపై ఎవరైనా అతనిపై దాడి చేశారా అని అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. లేదా మరేదైనా కారణమై ఉంటుందనే కోణంలో కూడా పోలీసులు విచారణ చేపట్టారు. చికిత్స పొందుతూ మృతి చెందినట్లు సమాచారం. మృతదేహంను పోస్టుమార్టం నిమిత్తం విశాఖ కేజీహెచ్కు తరలింపు.
ఇప్పుడు చెప్పండి.
మీ పేరు చెప్పు ఫస్ట్. మీ పేరేంటి?
ధర్మవరం పాపి అండి.
అసలు రాత్రి ఏం జరిగింది?
రాత్రి నేను సార్ కింద దిగారండి. నేను మీదకి వెళ్ళానండి. నైట్లో ఆరిపోవడానికి చెత్తలు దించుకోవాలి తెల్లారనేసి మీదకి వెళ్ళిపోనండి. చెప్పులు మీదకి ఎక్కించుకొత్తడికి గేట్ వేసుకుందని చూస్తే సార్ ఇంటికేసి పడిపోన్నారండి. వెంటనే మీద పారిపోయి సార్ అలా ఆవిడ చెప్పానండి.
దిగినప్పుడు మీరు ఉన్నారా కిందన?
ఇక్కడండి సార్, మనం చూడలేదండి. ఆ కర్మే మనకు తెలదండి. నాకు ఆ సార్ దేవుడు అండి.
హ్మ్.
నేను ఎంతో బాధతున్నాను.
హ్మ్.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ మీరు? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
4 సంవత్సరాలు నేను వచ్చానండి. అంత మునుపు ఆయన ఎప్పుడు ఉన్నాడో మనకు తెలదండి.
ఇదివరకు ఇదివరకు సార్‌తో ఇక్కడ గొడవలు పడినోళ్ళు ఎవరైనా ఉన్నారా?
అదే ఎస్ఎస్ అరాడి పనులు ఎట్లేవండి. ఆయన శ్రీరామచంద్రుడు అండి. ఆయన అరాడి పనులు ఎట్లేవండి.
సార్‌కి ఎంతమంది పిల్లలు?
ఇద్దరు పిల్లలండి, ఓ పాప బాబు అండి.
హ్మ్. హ్మ్.
బాబు ఇప్పుడు బాబు అండి ఇక్కడ చేశారండి ఫంక్షన్. భోజనాలు ఇక్కడ పెట్టుకొని పుట్టినరోజు చేసి ఇంజనీరింగ్ కాలేజీలో.
ఆ!
ఎన్ని గంటలకు జరిగింది రాత్రి?
10-10 నిమిషాలకి నేను మీదనున్నాను, పైన ఉన్నాను.
అప్పుడు నువ్వు లేవా ఇక్కడ? హ్మ్. సార్‌తో మాట్లాడినప్పుడు కూడా లేవా నువ్వు? హ్మ్.
సార్తో మాటలు అలాగైతే ఇంకేం అలా జరుగుతుందండి.
అక్కడ సార్‌తో మాట్లాడడం ఎంతమంది వచ్చారు?
నేనండి దేవుని సాక్షి చెప్తాను. నేను అలాగైతే జరుగుతుంది. మనిషి ఏర్పాటు చిన్న పిల్లడే నోరు లేని పిల్లడున్నా జరగదు. మనిషి మనిషి సపోర్ట్ జరగడం జరుగుతుందండి.
సీసీ ఫుటేజ్‌లోని చూస్తే ఎంతమంది వచ్చినట్టు తెలిసిందా?
ఏమో మరి మా సార్లు చెప్తాను నాను.
హ్మ్.
ఆ మొత్తాన్ని డిజెస్ సీఏ కూడా అందరూ వచ్చారు. అన్నీ మొత్తం ఓపెన్ చేశారు, అన్నీ చేశారు.
హ్మ్.
నాకు చదువుని సందేహం లేదు.
సార్ కొట్టినప్పుడు ఏమైనా అరిసారా?
నేను చూడలేదండి, దేవుని సాక్షి నేను చూడలేదు, మీదనున్నాను.
హ్మ్.
ఆయన మా తమ్ముడు సార్, ఇక్కడ లోకల్ చినగదిలి ఎంఆర్ఓగా వర్క్ చేసాడు. మొన్నే ట్రాన్స్ఫర్ అయింది, విజయనగరం జాయిన్ అయ్యాడు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి నువ్వు కిందకి రా, నీతో మాట్లాడాలంటే 9:30 10 ఆ ప్రాంతంలో ఆయన కిందకి దిగడం జరిగింది సార్. కిందకి దిగిన తర్వాత ఎవరో వచ్చి మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక ఆయన మాస్క్లో వచ్చి రాడ్డుతో ఎదురు కొట్టబోయి అడ్డుకుంటే ఇలా వెనక్కి తిరిగేసరికి తల మీద కొట్టి ఏదో డిస్కస్ చేసిన తర్వాత ఆయనకి కింద పడిపోయిన తర్వాత 5 సార్లు రాడ్డుతో బలంగా కొట్టడం జరిగింది సార్. కొట్టడం జరిగితే అక్కడికక్కడే ఆయన ఇది బాడీ చనిపోవడం జరిగింది.
మీకు ఏ ప్రాంతంలో తెలిసింది సార్? ఎన్ని గంటల ప్రాంతంలో తెలిసింది?
నాకు 10:30 ఆ ప్రాంతంలో.
మీరుండేది ఎక్కడ? మీరెక్కడ? మీరుండేది ఎక్కడ సార్?
మేము ఉండేది MVP sir. మాకు ఫోన్ చేశారు, మా మేనగోడలు ఫోన్ చేసింది.
ఓకే. అసలు గత ఇంతకుముందు ఎవరి మీద అనుమానాలు గాని ఏమైనా ఉన్నాయా సార్ ఏమన్నా?
ఇంతకుముందు ఒక 15 రోజుల క్రితం కలిసినప్పుడు పని ఒత్తిడి ఎక్కువ ఉందని, పని చేయలేకపోతాను, ఇబ్బందిగా ఉందని చెప్పడం జరిగింది. కానీ ఇంకా ఇవన్నీ ఏం చెప్పలేదు, ఎలాగే ట్రాన్స్ఫర్ అయిపోతాను వెళ్ళిపోతున్నాను అన్నాడు తప్ప ఇంకేమీ చెప్పలేదు. ఎవరి మీద అనుమానాలని కానీ ఏదైనా కానీ ఏ రోజు మా దగ్గర ప్రస్తావించలేదు. కాకపోతే పని ఒత్తిడి తీవ్రంగా ఉంది, ఇబ్బంది పడుతున్నాం అని అయితే చెప్పడం జరిగింది.
ఇప్పుడు
పని ఒత్తిడి అంటే రాజకీయ పరంగా లేకపోతే మామూలుగా?
పని ఒత్తిడి అన్నారు రాజకీయంగాని కానీ ఇలాగని కానీ అలాగని ఏం మా దగ్గర ఏం చెప్పలేదు.
ఇప్పుడు ట్రాన్స్‌ఫర్ అయ్యిందంటున్నారు కదా సార్! ఎక్కడికి ట్రాన్స్‌ఫర్ అయింది ఏమన్నా తెలిసిందా ఏమంటే?
ఇది విజయనగరం జిల్లా బొండపల్లి.
హ్మ్.
వాచ్మెన్ తెలిపిన వివరాల ప్రకారం మీకు ఎవరైనా చెప్పారా ఏమైనా?
వాచ్మెన్ ఆయన ఇన్నోసెంట్లా ఉన్నాడు. ఆయన ఏదో ఒకటి కరెక్ట్గా తెలియదు, ఎవరో వచ్చారు, పిలిచారు, వెళ్ళారు, మాట్లాడు. సీసీటీవీ ఫుటేజ్ మనం అబ్జర్వ్ చేసిన తర్వాత దాన్ని చూస్తే మనకు క్లియర్గా ఎవరు ఉద్దేశపూర్వకంగా ఇదంతా ప్లాన్ ప్రకారం చేసినట్టే మనకు అర్థమవుతుంది.
ఆల్రెడీ ఘటనా స్థలానికి సిపిఎన్, డీసీపీ, పెద్ద స్థాయి లెవెల్లో పోలీసు అధికారులు అందరూ పాల్గొన్నారు. వాళ్ళు ఏమైనా మీకు ఏమైనా చెప్పడం ఏమైనా జరిగింది సార్ ఏమైనా?
ఇంకా వాళ్ళు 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 ఎంక్వైరీలో వాళ్ళు ఉన్నారు. ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి మీద మాకు అమితమైన నమ్మకం ఉంది కాబట్టి ఆయన న్యాయం చేస్తారని దోషులను పట్టుకొని 24 గంటలు చేస్తామని ఇప్పుడే సిఐ గారు కూడా చెప్పడం జరిగింది. ఏదో ఒక క్యాపిటల్ సిటీ అనుకొని ఇంత ప్రశాంతమైన వాతావరణంలో ఒక మండల మెజిస్ట్రేట్కే సెక్యూరిటీ లేని పరిస్థితిగా ఉన్నప్పుడు ఇంకెవరు ఉద్యోగాలు చేసి, ఇప్పుడు చిన్న పిల్లలు ఇద్దరు, ఇంకా 3 years బాబు, 5 years 7 years అమ్మాయి, ఇద్దరు పిల్లలు. ఆయన ఎంతో భవిష్యత్తు, ఒక కలెక్టర్ స్థాయికి వెళ్ళవలసిన వ్యక్తి. గ్రూప్ 1 కూడా సెలెక్ట్ అయ్యాడు ఆయన. అంత తెలివైన వ్యక్తి, అంత ఇది నిర్దాక్షిణ్యంగా ఇటువంటి కార్యక్రమాలు వచ్చి ఒక సిటీ నడిబొడ్డులో క్యాపిటల్ పెడతామని మనకు ఒక అర కిలోమీటర్ దూరంలోనే ఇది జరిగితే.
ఎన్ని సంవత్సరాలు సర్వీస్ అయింది? సర్వీస్ ఎన్ని సంవత్సరాలు సార్?
సర్వీసింగ్ 28 సంవత్సరాల సర్వీస్.
ఇప్పుడు చేసింది ఎంతవరకు చేసింది?
ఇప్పుడు చేసింది ఒక 8 సంవత్సరాల సర్వీస్.
ఎక్కడెక్కడ పని చేశారు?
ఇక్కడ రణస్థలము, లావేరు, సంతబొమ్మాలి.
ఓకే.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.